హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మేము శృంగేరి పీఠం, శారదా పీఠము, అలాగే ధర్మస్థలి చూసుకొని కుక్కే సుబ్రహ్మణ్యం దగ్గరకు వచ్చామండి. ఇక్కడ స్నానం చేద్దామని వచ్చాము. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో, దేవుడా ఎంత పెద్ద చేపలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. వాటిని చూసి భయం వేసింది స్నానం చేయడానికి. గమ్ముగా వీడియో తీసుకొని కామైపోయాను. చూడండి ఎంతెంత పెద్ద చేపలు, బొరుగులు వేస్తున్నారు అందరూ. మేము వచ్చేటప్పుడు తీసుకురాలేదు, మర్చిపోయాం, మాకు తెలియదు కదా. చూడండి ఎన్ని ఎన్ని చేపలు ఉన్నాయి, ఎవ్వరు పట్టుకోవట్లేదు. పట్టుకున్న అవి మనకి దొరకవు కదా చూడ్డానికి. అలాగే వేరే వాళ్ళు ఏందో చెప్పారంటే, ఇది తుంగభద్ర నది, ఇక్కడ కుక్కే సుబ్రహ్మణ్యం స్వామి దగ్గర ఏదో ఉత్సవం జరుగుతుందంటండి. ఆ ఉత్సవం జరిగినప్పుడు ఈ చేపలు వచ్చే వస్తాయి, తర్వాత వెళ్ళిపోతాయి అని చెప్పారు. అది ఎంత మాత్రం నిజం మాకైతే తెలియదు. చూడండి ఎంతెంత పెద్ద చేపలు ఉన్నాయో. నాకైతే వీటిని అలా పట్టుకుంటే ఎలా ఉంటుంది అని అనిపించింది. మనం మనం కాలు పెట్టే కొందుకు వెళ్ళిపోతున్నాయి, అవి భయపడి వెళ్ళిపోతున్నాయి. మనం అవి వాటిని ఏమంటారు, బొరుగులు వేస్తే వస్తున్నాయి కానీ తినటానికి, లేకపోతే రావట్లేదు, దూరం దూరంగా వెళ్ళిపోతున్నాయి. పక్కనే ఉన్నాయి, ఒక గట్టులాగా పెట్టున్నారు వాళ్ళు. కొందరు స్వాములు అయితే మునుగుతున్నారు కానీ మాకు ఆ చేపలు చూడంగానే ఏదో కొంచెం ఫీలింగ్ అనిపించింది, భయం వేసింది, మునగాలనిపించలేదు, అందుకని మునగలేదు మేము. చూడండి ఎలా ఉన్నాయో, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, ఎగురుతున్నాయి. వీటిని దేవతా చేపలు, దేవతా మీ మీనాలు, వాటిని పట్టుకోకూడదు అది ఇది అంటున్నారు. మా అబ్బాయి కూడా గమ్ముగా వీడియో తీసుకొని చూస్తున్నాడు కానీ దిగడానికి ప్రయత్నించలేదు. నీళ్ళు కూడా ఏమంతా స్వచ్ఛంగా అనిపించలేదు మాకు, చేపలు తిరగడం వల్లేమో, అందుకని మేము దిగడానికి ఇష్టపడలేదు. అవి ఊరికే అలా పట్టుకుందా పట్టుకుందాము అని ట్రై చేశాను కానీ ఇంకా అది చీకటి పడిపోయింది. చీకటి పడకుండా ఉంటే ఇంకా కొంచెం బాగా కనబడి ఉండేవి మాకు. బాగా మేము వచ్చేతలకి ఐదు ఆరు అయిపోయింది అయిపోయింది కాబట్టి ఏమంత కనిపించలేదు. అవే కనిపించకపోయినా మీకు చూపించడానికి ప్రయత్నం చేశాను. మీకు ఎంతవరకు కనబడుతున్నాయో నాకు తెలియదు. చూడండి పోతున్నాయి చేపలు. అలాగే మేము కాళ్ళు చేతులు మొహం కడుక్కొని మళ్ళీ కుక్కే సుబ్రహ్మణ్యం దర్శనం చేసుకోవాలి. మళ్ళీ టైం అయిపోతుంది మాకు, అందుకని ఇంకొకసారి వీడియోలు చూపించి చూడండి దగ్గరగా చూపించాను. ఎంతెంత పెద్ద చేపలు ఉన్నాయో చూడండి, చాలా పెద్ద చేపలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరు పట్టుకోరంట వీటిల్ని.
అందుకని అలా ఉన్నాయి, పట్టుకుంటే ఉండవు కదండి. అయితే ఎవరు అట్లా కాపలా లాగైతే ఎవరు లేరు కానీ అదే చెప్పారు కదా జనాలు దేవత దేవత మీనాలు కాబట్టి వాటిని పట్టుకోవడానికి ప్రయత్నం చెయ్యరు అని. కానీ నాకు ఒక్కసారి అలా తాకాలి అనిపించింది. చూడు గుప్పులు గుప్పులుగా ఉన్నాయి, అందుకని చూడండి ఎలా వచ్చేసాయో, కుప్పులు కుప్పులుగా ఉన్నాయి, తాకాలని అనిపించింది, అలా తాకాను. అయినా మనకి పట్టుకోవడానికి రావు కదా. పాప, బుజ్జి పాప కూడా ఒక పాప పట్టుకోవాలని ట్రై చేసింది. మాకు ఎక్కడ దొరుకుతాయండి, దొరకవు కదా. ఇంకెందుకు మొహం కడుక్కొని దేవుడికి సూర్యునికి తర్పణం వదిలేసి వెళ్ళిపోయామండి. ఇంకా కుక్కే సుబ్రహ్మణ్యం స్వామికి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అవ్వాలి. తుంగభద్ర నది ఇంకొక నది ఏదో రెండు నదులు కలుస్తాయంట. ఆ నది పేరు నాకు శబరమతే ఏదో చెప్పారు వాళ్ళు, నాకైతే గుర్తులేదు. చూడండి బయటకు వచ్చి ఇక్కడ బొరుగులు వేసింది అమ్మాయి, అందుకోసం బయటకు వచ్చాయి. ఎలా వచ్చాయో. కానీ పట్టుకోవాలని ట్రై చేశాను కానీ నాకు పట్టుకోవడానికి వీలు వీలు కాలేదు, రాలేదు అవి. అలా పట్టుకుందామని ట్రై చేశాను. చూడండి ఎలా పైకి వచ్చి ఎగురుతున్నాయో, చాలా బాగా అనిపించింది. సరే మళ్ళీ మాకు టైం అయిపోతుంది కదా, గుడికి టైం అయిపోతుంది, మళ్ళీ మూసేస్తే మళ్ళీ చీకట్లో డ్రైవింగ్ చేయడం ఇబ్బంది అయిపోతుందని ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఉండిపోయి చూడాలనిపించింది. కానీ చాలాసేపు, కానీ టైం లేదు కదా మనకి అని అనేసి ఇంకా ఒక ఒక నిమిషం అట్లా చూసుకొని బయలుదేరేసాము. మళ్ళీ స్వామిని దర్శనం చేసుకోవాలి కదా సుబ్రహ్మణ్యాన్ని. దోవంతా చేపలే ఉన్నాయండి. ఇంకా మాకు టైం అయిపోతుందని మేము ఇంకా బయలుదేరేసామండి. ఇదండి కుక్కే సుబ్రహ్మణ్యం దగ్గర మీనా వస్త్ర చేపలు. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.